Welcome to Politikos. ఎర్ర సైన్యం మరోసారి కదం తొక్కబోతుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి పాలన మీద పూర్తిగా తన వ్యతిరేక భావాన్ని అయితే వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో సిపిఐ న్యూ డెమోక్రటిక్ పార్టీ నాయకులు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడదాం. అసలు వారు 20న బహిరంగ సభ కూడా నిర్వహించనున్న నేపథ్యంలో అసలు ఈ సభకు ఉద్దేశం ఏంటి, ఏం కోరుకుంటున్నారు, కాంగ్రెస్ పార్టీ పాలనలో ఎత్తి చూపున్నటువంటి ఆ తప్పులేంటి, ఇవన్నీ కూడా మనం చర్చించేటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్. సరే, 20న చలో హైదరాబాద్ అన్నట్టు బహిరంగ సభనైతే భారీగా ఏర్పాటు చేస్తున్నారు. ఏంటి సార్ అసలు దీని ఉద్దేశం ఏంటి సార్ అని?
ముందుగా నా పేరు జేవి చలపతిరావు, సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ కేంద్ర కమిటీ ఇక్కడ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యుడిని. ఫిబ్రవరి 20 కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏ వాగ్దానాలు చేసిందో ఆ వాగ్దానాలను నామినల్ లేదా పాక్షికం కాదు, అట్టడుగున ఉన్నటువంటి బెనిఫిషియర్స్ కూడా సమగ్రమైనటువంటి గ్యారంటీ అనేటువంటిది అమలు, మీరు ఏ గ్యారంటీ ఇచ్చారో ఆ అమలు పూర్తి చేయాలనేటువంటిదే ఈ వేదిక ద్వారా విజ్ఞప్తి చేయదలుచుకున్నాం. చలో హైదరాబాద్ కార్యక్రమం యొక్క ఉద్దేశం బంగారు తెలంగాణ అనే నినాదం ఇచ్చి కేసీఆర్ మోసం చేశాడు 10 సంవత్సరాలు. ఆ మోసాన్ని మీరు కొనసాగించకూడదనేది మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మాకు కావాల్సింది బంగారు తెలంగాణ, అట్టడుగున ఆఖరి వ్యక్తికి కూడా బెనిఫిషియరీ కావాలి. పార్టీ కార్యకర్తలకో లేదా కొంతమందికో మీరు ఇచ్చి సమగ్రమైన వాగ్దానాలు అమలు చేసినామని చెబితే రాష్ట్ర ప్రజలు, పీడిత ప్రజలు, పీడిత వర్గాలు, పీడిత కులాలు, సమూహాలు అంగీకరించవనేదే ఈ వేదిక ద్వారా చెప్పదలుచుకున్నాము. ఇక రెండో విషయం, ప్రజాస్వామిక పాలన అని మీరు ఇచ్చారు. కేసీఆర్ ప్రభుత్వం నక్సలైట్లే దేశభక్తులు అని ఎన్టీఆర్ ఇచ్చినటువంటి పిలుపునే నేను కొనసాగిస్తున్నాను, నేను పౌర హక్కుల నాయకుడినైతే బాగుండేదని కేసీఆర్ మాట్లాడాడు. రేవంత్ సర్కార్ వాగ్దానం ఇచ్చేదానికన్నా ముందు కూడా వాళ్ళు కూడా ప్రజల వాగ్దానాలు వాళ్ళ అమలు నినాదం ఇస్తే దేశంలోని మేధావులంతా కూడా రాహుల్ గాంధీ నక్సలైట్ల నినాదం ఇస్తున్నాడు అనేటువంటిది బీజేపీ ప్రచారం చేసింది. కానీ ప్రజల డిమాండ్స్ మీరు ఏదైతే వాగ్దానం చేసిండ్రో ఆ వాగ్దానాలు అమలు చేయాలి. ప్రజాస్వామిక పాలన అంటే ఎలాంటి ఆంక్షలు లేకుండా ప్రాథమిక హక్కులు అమలు జరగాలి. జీవించే హక్కు, ప్రజాస్వామ్యం మాట్లాడే హక్కు, సభ పెట్టుకునే హక్కు, సంఘం పెట్టుకునే హక్కు, విమర్శించే హక్కు ప్రజలకు ఇవ్వాలి. కానీ మీరు ఊపా కొనసాగుతున్నది, బూటక ఎన్కౌంటర్లు కొనసాగుతున్నవి, వీధుల్లోకి వచ్చి ఒక చట్టబద్ధంగా శాంతియుతంగా ప్రజలకు సంబంధించిన సమగ్రమైనటువంటి డిమాండ్స్ను మేము ఫోకస్ చేయాలనుకుంటే మీరు ఆంక్షలు పెడితే ఎలా సాధ్యమవుతుంది? అందుకే మేము ఈ సభ ద్వారా ప్రజల డిమాండ్స్, ప్రజాస్వామిక హక్కుల డిమాండ్స్ను కూడా మీ ముందు ఉంచదలుచుకున్నాం. ఈ సభకు కూడా మీరు పర్మిషన్ ఇవ్వాలి, హక్కులు ఇవ్వాలి. హక్కులు ఇవ్వకుండా మేము ప్రజల అభిప్రాయాలను చెప్పజాలం. అందుకొరకు ప్రజాస్వామిక పాలన మీద ఉంటే మాకు ఖచ్చితంగా మీరు పర్మిషను ఇవ్వాలి. ఆంక్షలు లేకుండా మా కార్యక్రమానికి మేమిచ్చే విజ్ఞాపన పత్రం మేము ఇవ్వడానికి రెడీ ఉన్నాం. విజ్ఞాపన పత్రం ఇవ్వడానికి కూడా రెడీ ఉన్నాం. ఆ విజ్ఞాపన పత్రం తీసుకోవడానికి కూడా మీరు రెడీ ఉండాలి. మీరు ఇచ్చిన వాగ్దానానికి మీరు నిలబడాలి అనేటువంటిదే ఈ 6 డిమాండ్స్ మీరు పాక్షికంగా నామినల్గా అమలు చేస్తున్నారు. అది కుదరదు, మొత్తంగా సమగ్రంగా అమలు చేయాలనేదే మేము రేవంత్ సర్కారును డిమాండ్ చేస్తున్నాం. కాంగ్రెస్ సర్కారు కూడా మేము కాంగ్రెస్ సర్కారు దేశంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి కూడా రాహుల్ గాంధీకి కూడా విజ్ఞప్తి చేస్తున్నది ఏంటంటే, దేశంలో జరుగుతున్న రైతు ఉద్యమం కొత్తగా మార్కెటింగ్ విధానం పాలసీ మీద ఒక జాతీయ చట్టం తీసుకొచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వాన్ని మీరు ఖండించండి. అక్కడ రైతు ఉద్యమం వాగ్దానం చేసి వాడిని వెనక్కిపోయి 3 చట్టాలు విత్డ్రా చేసుకొని వాటిని అమలు చేయకుండా, ఇలా మద్దతు ధర అమలు చేయకుండా, ఎంఎస్పి అమలు చేయకుండా, C2+50 అమలు చేయకుండా ప్రభుత్వం కుట్ర చేస్తున్నది. ఇవాళ చర్చలు అనేటువంటిది మాట్లాడుతున్నారు కానీ ఆచరణలో మాత్రం ఇలా రైతులకు దగా చేసినటువంటి పరిస్థితి ఉన్నది. మరొక రెండో ఫేజ్, థర్డ్ ఫేజ్ మూమెంట్స్ కూడా రేపు రావడానికి అవకాశం ఉన్నది. రైతులు ఇలా ఆందోళనలో ఉన్నారు, అస్పష్టంగా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. దేశవ్యాప్తంగా రైతు ఉద్యమం మళ్ళీ వీధుల్లోకి రావాల్సిన పరిస్థితి ఉన్నది. అలాంటి పరిస్థితిని నివారించడానికి కానీ, దాన్ని సమస్య రాజకీయంగా పరిష్కరించడానికి కాంగ్రెస్ ప్రభుత్వం లేకపోతే ఇక్కడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కానీ దేశంలో ఉన్న రాహుల్ గాంధీ కానీ రంగంలోకి వచ్చి ప్రజలకు మద్దతుగా నిలబడాలనేటువంటిది కూడా మనం విజ్ఞప్తి చేస్తున్నాం. ఫ్యాసిస్ట్ బీజేపీ ప్రభుత్వం రేపు బలపడకుండా రాబోయే రాజకీయ రంగంలో ఒక ప్రజాస్వామిక వాతావరణం దేశంలో ఉండాలని మేము కోరుకుంటున్నాం. ఓకే,
సార్, ఇంకొకటి, ఏదైతే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్యాన్ని, ప్రజా హక్కుల్ని ఏడో గ్యారెంటీగా ప్రకటించింది, అది మేనిఫెస్టోలో లేనప్పటికీ కూడా ప్రకటించినప్పటికీ ఎందుకు మరి ఇప్పుడు ఈ అంశాన్ని తీసుకొని పోరాటం చేయాల్సినంత అవసరం ఏమొచ్చిందని?
ప్రకటించి ఈ అంశాన్ని ఇప్పటికీ ఎన్కౌంటర్స్ నడుస్తున్నాయి, ఊపా చట్టం ఉంది, మా కామ్రేడ్స్ మీద కేసులు అవుతున్నాయి. రోజు దండకారణ్యాన్ని చర్చ జరిగిన బార్డర్లోనే జరుగుతున్నాయి ఎన్కౌంటర్సు. కగార్ అనే పేరు మీద, అంతిమ యుద్ధం అనే పేరు మీద అమిత్ షా చేస్తున్నటువంటి దాడులు, నక్సలైట్స్ లేనటువంటి భారతదేశాన్ని వాళ్ళు తీసుకురావాలనుకుంటున్నటువంటిది, అసలు ప్రజలు లేని దేశాన్ని వాళ్ళు తీసుకురావాలనుకుంటున్నారు. ప్రజలు లేకపోతే నక్సలైట్లే ఉండరు, సమస్యలే ఉండవు. ప్రజలు లేని నక్సలైట్లు అంటే ఏంటిది? ప్రజలే కదా. దళితులు ఉన్నారు, ఆదివాసీలు ఉన్నారు, రైతులు ఉన్నారు, కార్మికులు ఉన్నారు. వీళ్ళ సమస్యల గురించే నక్సలైట్లది ఎజెండా. దోపిడీ అనేటువంటిది రద్దు కావాలనేటువంటిది విప్లవకారుల ఎజెండా, ప్రజాస్వామికవాదుల ఎజెండా. మరి ఆ దోపిడీ అనేది కొనసాగుతున్నంతసేపు పోరాటాలు ఉంటాయి. పోరాటాలు చేసడానికి ప్రజలు ఉంటారు. మరి ఆ ప్రజలు లేని భారతదేశాన్ని అమిత్ షా తీసుకొస్తాడా తెలియదు. కానీ కేంద్ర ప్రభుత్వం దాని మీద అటు ఇటు ఆఖరి యుద్ధం అంటుంది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ రాష్ట్రంలో కానీ దేశంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కానీ ఇలాంటి తప్పుడు విధానాలకు వ్యతిరేకంగా రాజకీయ పరమంగా రాజకీయ విషయాలు పరిష్కరించాలి. నక్సలైట్ల సమస్య శాంతి భద్రతల సమస్య కాదు, రాజకీయ సమస్య, మౌలిక సమస్య, వ్యవస్థ మారుడు సమస్య, మనుషులు మనుషులుగా ఉండడం, ఒక సమానత్వమైన ప్రజాస్వామిక వాతావరణం ఏర్పడడం అనేటువంటిది ఎజెండా. ఆ ఎజెండాను అమలు చేయాలనేది మా డిమాండ్.
అంటే ఏదైతే నక్సలైట్ల సంహారానికి సంబంధించి కూడా అది కేంద్రం తీసుకొచ్చినటువంటి అంశం. సో ఇది రాష్ట్ర ప్రభుత్వానికి ఏమైనా సంబంధం ఉందని ఎట్లా?
కేంద్రానికి రాష్ట్రానికి రెండింటికి సంబంధం ఉన్నది. శాంతి భద్రతల సమస్య అనేటువంటిది రాష్ట్రంది, దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయాల్సిన బాధ్యత రాష్ట్రానిదే. కేంద్ర ప్రభుత్వం ఏ పాలసీ తీసుకొచ్చినా అమలు చేయాల్సింది రాష్ట్ర ప్రభుత్వమే. అందుకే కేంద్రము రాష్ట్రము అనేటువంటిది వాళ్ళు విడిగా ఉన్నా ఒక రాజ్యాంగ పరిధిలోనే ఉన్నటువంటి వ్యవస్థలు. అందుకొరకు వేరు దేశాలు కావు, వేరు వ్యవస్థలు కావు. అటువంటప్పుడు ఖచ్చితంగా కేంద్రంలో చట్టం తీసుకొచ్చిందంటే రాష్ట్రాలు అమలు చేయాల్సిందే. అందుకే కేంద్రం ఒక తప్పుడు విధానం అనుసరిస్తున్నప్పుడు దానికి వ్యతిరేకంగా పోరాడేటువంటి పక్షాలని పోరాడాల్సిందే. ఇలా ఫెడరల్ యాంగిల్ అనేటువంటిది రాష్ట్ర ప్రభుత్వం యొక్క హక్కుల గురించి ఎట్లా చర్చ వస్తుందో, ప్రజల యాంగిల్లో ప్రజల హక్కుల గురించి కూడా చర్చ వస్తుంది. మేము ప్రజల యాంగిల్ చర్చిస్తున్నాం, ఫెడరల్ యాంగిల్ చర్చిస్తున్నాం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సంబంధాల గురించి కూడా చర్చిస్తాం. అందుకొరకు కేంద్రం బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న ఫ్యాసిస్ట్ ధోరణులను వ్యతిరేకిస్తున్నాం. కాంగ్రెస్ యొక్క నిర్లక్ష్యపూరితమైనటువంటి ఒక ప్రతిపక్ష పాత్ర నిర్వహించనటువంటి పద్ధతిని వ్యతిరేకిస్తాం. ఇక్కడ అధికారంకి వచ్చి అధికారాన్ని కూడా సరిగా సామర్థ్యంగా ప్రతిపక్షాలకు ఒక చెంపదెబ్బలాగా పరిపాలన లేకపోతే కూడా ప్రశ్నిస్తాము. అదే పద్ధతిలో ప్రభుత్వం పాత ప్రభుత్వం స్థాయిలోనే కొనసాగితే ప్రజలు మళ్ళీ వీధుల్లోకి వచ్చి తమ బతుకుల గురించి తాము ఆలోచిస్తారు. ఖచ్చితంగా ఉన్నటువంటి ప్రభుత్వాన్ని మార్చడానికి కూడా రాజకీయంగా రేపు ఆలోచిస్తారు. అలాంటి పరిస్థితి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం తెచ్చుకుంటే అది వాళ్ళ ఇష్టం. కానీ ప్రజల సమస్యల పరిష్కారం, ఇక్కడున్న 6 గ్యారంటీల అమలు, ప్రభుత్వం ఒక ప్రత్యామ్నాయంగా కనిపించాలి. మాటల్లోనే కాదు, చేతల్లో కూడా కనిపించాలి, ప్రాక్టికల్గా కనిపించాలి. ఇది కేసీఆర్ ప్రభుత్వం కాదు, ఇది పాత 70 ఏళ్ళుగా కొనసాగుతున్న పనికి మాలిన దోపిడీ ప్రభుత్వాలు కాదు అని ప్రజల ప్రభుత్వం అనేటువంటిది ఓనప్ చేసుకుని ప్రజలు కొద్దిగా మెరుగ్గా ఈ ప్రభుత్వం పట్ల సానుకూలంగా ఉండేటువంటివి వాతావరణం ఉన్నప్పుడు అది మెరుగ్గా ఆలోచిస్తాం. కానీ ప్రజలు మా సమస్యలు పరిష్కారం కానప్పుడు ప్రజలు వీధిలోకి వస్తారు, పోరాడతారు. ఆ పోరాటం అన్నటువంటిది ప్రజా ఉద్యమాలు పోరాడడానికి అయితే మేము ముందుంటాము. ఖచ్చితంగా చలో హైదరాబాద్ ఫిబ్రవరి 20 కార్యక్రమం విజయవంతమై ప్రజలకు ఒక ఆలోచన కలుగుతుంది. ప్రభుత్వం కూడా ఒక ఆలోచనతో ఒక నూతన రాబో 3 సంవత్సరాలు జాగ్రత్తగా ఉండటానికి ఒక అవకాశం ఉంటుంది.
సో ఫైనల్గా చలో హైదరాబాద్ అనేటువంటి ఒక ఉద్యమం ద్వారా కేంద్రంలోని అంశాలను ప్రధాన ఎజెండాగా తీసుకెళ్తారా?
చలో హైదరాబాద్ అనేది ఫిబ్రవరి 20 అనేది అదే ఉద్యమం కాదు.
అంటే
ఉద్యమం అనేది ఇది ఒక నినాదం, ఒక డిమాండ్, ఒక విజ్ఞప్తి, అంతేగాని ఇదే ఉద్యమం కాదు.
అంటే ఇప్పుడు ఈ
ఒక భావన, ఒక వాయిస్ అంతే తప్ప దీనికి ఇదే ఉద్యమం కాదు. ఇది మొదటి ఆరంభం. ఉద్యమం అనేటువంటిది తర్వాత చేసేటువంటిది, దానికి సమయం పడుతుంది.
సో అంటే ఈ ఏదైతే చలో హైదరాబాద్ మహాసభ ద్వారా కేంద్రంలో ఉన్నటువంటి అంశాలని పాటు రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యల్ని ప్రధాన ఎజెండాగా తీసుకెళ్తున్నారా?
ఇక్కడ మేము ఫిబ్రవరి 20 పూర్తిగా ఎక్స్క్లూజివ్గా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం గురించి రాజకీయంగా ప్రధానమైన చర్చ చేస్తాం. కేంద్ర ప్రభుత్వం సంబంధించిన విధానాలు కూడా ఎట్లా తప్పు అని చెప్తాం. కానీ మాకున్నటువంటిది ఇప్పుడున్నటువంటిది ఎజెండా ఫిబ్రవరి 20 రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రానికి ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాల అమలు అనేటువంటిదే ముఖ్యమైనటువంటి సమస్య. ఇక్కడ కూడా నువ్వు ఎన్కౌంటర్లను నిరోధించాలి. కేంద్ర ప్రభుత్వం దూకుడుగా ఎన్కౌంటర్లు ఇక్కడ చేయడానికి కూడా వాళ్ళు చేస్తున్నారు, నాకు సంబంధం లేదంటే కుదరదు. నువ్వు రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రజల తరఫున ప్రతినిధి, ఈ ప్రజల యొక్క ప్రజాస్వామిక హక్కులను రక్షించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రికి కూడా బాధ్యత ఉన్నదనేది మేము విజ్ఞప్తి చేయదలుచుకున్నాం.
Thank you sir, thank you.
Okay.
చూసారు కదా, ఏదైతే కేంద్రంలో జరుగుతున్నటువంటి అంశాలకు సంబంధించి కాదు, ప్రస్తుతం అయితే రాష్ట్రంలో పరిపాలనకు సంబంధించి రేవంత్ రెడ్డి పరిపాలన ఎలా సాగుతుంది, ప్రజలకు ఈ హామీ పథకాలను ఇవ్వడంలో సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం విఫలమవుతుందా, సఫలమవుతుందా, మరి అనేక అంశాలు అయితే సమాజంలో చోటు చేసుకుంటున్నాయి. ఈ నేపథ్యంలో లా అండ్ ఆర్డర్ ఇష్యూలకు సంబంధించి కానివ్వండి, అభివృద్ధికి సంబంధించినటువంటి అనేక అంశాల గురించి అయితే మేము ప్రస్తుతం అయితే ఈ సభ ద్వారా అయితే మేము ప్రజలకు తెలియజేస్తాము. ఖచ్చితంగా కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని నిలదీయాలి, మేము ఖచ్చితంగా వాళ్ళకి వినతులు కూడా ఇస్తాము దాంతోపాటుగా అని చెప్పేసి కూడా వారు చెప్తున్నారు. మరి చూడాలి ఆ చలో హైదరాబాద్ 20 సభ ద్వారా మరి నాయకులు ఏం అంశాలను తెర మీదకి తీసుకొస్తారు, ప్రభుత్వాన్ని ఏ విధంగా డిమాండ్ చేస్తారు, ఇలా అనేక అంశాలు అయితే కొంత ఆసక్తికరంగా మారిన నేపథ్యంలో ఇక రాబోయే అంశాల గురించి మరి ఎలా ముందుకెళ్తుంది న్యూ డెమోక్రసీ పార్టీ అనేది కూడా తెలియాల్సింది. సో ఇది ఇప్పటి వరకు అప్డేట్. కెమెరామెన్ మోహన్తో Narasimha reporting from Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.